Hi viewers, welcome to Telugu World. IPL 2025 ఫైనల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు punjab kings పై 6 పరుగుల తేడాతో విజయం సాధించింది. తమ మొదటి ఐపీఎల్ టైటిల్ను కూడా గెలుచుకుంది. అండ్ ఈ చిరస్మరణీయ విజయం వెనుక అనేక మంది హీరోలు ఉన్నారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ తన అనుభవాన్ని, అంకిత భావాన్ని చాటుకోగా, కృణాల్ పాండ్యా, జితేష్ శర్మ, భువనేశ్వర్ కుమార్, యష్ దయాల్ వంటి ఆటగాళ్లు కీలక సమయాల్లో అద్భుత ప్రదర్శన కనబరిచి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇక ఫైనల్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచింది కృణాల్ పాండ్యా. తన 4 ఓవర్లలో కేవలం 17 పరుగులు మాత్రమే ఇచ్చి 2 కీలక వికెట్లు పడగొట్టాడు. ఇక punjab kings చేజింగ్లో మంచి ఆరంభాన్ని అందుకున్నప్పటికీ కూడా పవర్ ప్లే తర్వాత కృణాల్ పాండ్యా బౌలింగ్కు వచ్చి ప్రభు సిమ్రాన్ సింగ్ను, ఇక జోష్ ఇంగ్లీష్ వంటి ప్రమాదకరమైన బ్యాట్స్మెన్స్లను కూడా పెవిలియన్కు పంపించేశాడు. ఇక ఇంగ్లీష్ లాంటి హిట్లర్లను కట్టడి చేసి పరుగులు రాకుండా నిషేధించడంలో అతని స్పెల్ చాలా కీలకమైంది. ఎంత స్లోగా బౌలింగ్ చేస్తే అంత మంచిది అని మేము బ్యాటింగ్ చేసేటప్పుడు గ్రహించాం కూడా అని కృణాల్ పాండ్యా చెప్పడం అతని తెలివైన బౌలింగ్కు ఇది ఒక నిదర్శనం. అండ్ ఇది అతని రెండవ IPL final player of the match award కావడం విశేషం. ఇక ఆర్సీబీ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ముఖ్యంగా చివరి ఓవర్లలో జితేష్ శర్మ మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. అతను కేవలం 10 బంతుల్లో 24 పరుగులు చేసి 2 సిక్స్లు, 2 ఫోర్లు కొట్టి జట్టు స్కోరునైతే 190కి చేర్చడంలో ఓ కీలక పాత్ర పోషించాడు. ఇది కాలేదు అంటే ఇంకా తక్కువ ఉండేది. ఇక ఈ దశలో ఆర్సీబీ స్కోర్ నెమ్మదించినప్పుడు జితేష్ శర్మ ధాటిగా ఆడడం జట్టుకు మంచి ఊపనందించింది. అతను ఈ చిన్న ఇన్నింగ్స్ ఆర్సీబీకి గొప్ప ఆత్మవిశ్వాసాన్ని తెచ్చిపెట్టింది. అనుభవజ్ఞుడైన భువనేష్ కుమార్ బౌలింగ్లో ఆర్సీబీకి ఎంతో బలాన్ని ఇచ్చింది. ఈ ఫైనల్లో అతను 2 వికెట్లు తీసి 38 పరుగులు ఇచ్చాడు. అండ్ పంజాబ్ బ్యాట్స్మెన్లు పరుగులు చేసే క్రమంలో కూడా ఇబ్బంది పెట్టడంలో అతని స్వింగ్ నియంత్రణ బౌలింగ్ కీలకమైందని చెప్పుకోవాలి. అండ్ పంజాబ్ చేజింగ్లో అతను తీసుకున్న కీలక వికెట్లు వాళ్ళకి ఒత్తిడిని పెంచాయని చెప్పాలి. చివరి దశలో భువనేశ్వర్ కుమార్ తన అనుభవాన్ని ఉపయోగించి పరుగులను అడ్డుకోవడంతో పాటు కీలకమైన వికెట్లు తీసి ఆర్సీబీ విజయంలో తన వంతు పాత్ర పోషించాడు. గతంలో కూడా రింకు సింగ్కు 5 సిక్స్లు ఇచ్చిన తర్వాత యష్ దయాలపై చాలా విమర్శలు వచ్చాయి. కానీ ఈ సీజన్లో అతను తనను తాను నిరూపించుకున్నాడు. ముఖ్యంగా ఫైనల్లో డెత్ ఓవర్లో అతని ప్రదర్శన అయితే అద్భుతం. ఒత్తిడిలో బౌలింగ్ చేసి ఇక punjab kings చేజింగ్లో కీలకమైన ఓవర్లను నియంత్రించాడు. అతని బౌలింగ్లో వైవిధ్యం, ఖచ్చితత్వం బ్యాట్స్మెన్కు స్వేచ్ఛగా ఆడడానికి ఓ అవకాశం అనేది ఇవ్వలేదు. అండ్ చివరి దశలో అతను ఇచ్చిన తక్కువ పరుగులే ఆర్సీబీ విజయానికి మార్గం సుగమం చేశాయి. ఇక ఆర్సీబీ ipl 2025 విజయం ఒక సమిష్టి కృషి ఫలితం. విరాట్ కోహ్లీ, కృణాల్ పాండ్యా, జితేష్ శర్మ, భువనేశ్వర్ కుమార్, యష్ దయాల్ వంటి ఆటగాళ్ళు వ్యక్తిగత అద్భుత ప్రదర్శనలు చేయడం వల్ల ఈ విజయం అనేది సాధ్యమైందని అభిమానులు కూడా అంటున్నారు. ముఖ్యంగా ఫైనల్లో ఈ ఆటగాళ్ళు ఒత్తిడిలో రాణించి ఆర్సీబీకి చారిత్రాత్మక టైటిల్ని అందించేశారు. ఈ ప్రదర్శన ఆర్సీబీ అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. మీరేమంటారు? మీరు కూడా కామెంట్ చేయండి. అసలు మీకేమనిపిస్తుంది? పంజాబ్ గెలిస్తే బాగుంటుందా? ఆర్సీబీ విజయాన్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? కామెంట్ చేయండి.